శుక్రవారం పూజ అయితే చాలా బాగా అయిందండి. ముందుగా ఏంటంటే ముందుగా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచి ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకొని మాపది పెట్టేసుకొని బయట ఇంటి ముందు ముగ్గులా వేసేసుకున్నాక ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంటి దేవుడికి పూజ కోసమని అమర్చుకున్నానండి. ముందుగా దేవుడికి గుమ్మం దగ్గర దీపం పెట్టుకొని గుమ్మను పూజించుకున్నాను. దాని తర్వాత తులసి మొక్కను కూడా పూజించి తులసి మాతను కూడా పూజించేసుకొని పూజ అయితే ఆ రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి నిన్నటి పూలు ఉంటాయి కదండి దేవుడి గదిలో, ఆ పూలన్నీ మార్చేసి మళ్ళీ ఈరోజు కొత్తగా పూలన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అమ్మవారికి ఈరోజు ముందుగా పాల అభిషేకంతో అభిషేకించుకొని యథావిధిగా ఉప్పు దీపంకి గజలక్ష్మి దీపం అలంకరించుకొని రెండు దీపాలు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా బెల్లం, ఫ్రూట్స్ అవి ఏం లేవండి. నైట్ లేట్ అయిపోవడం వల్ల ఖర్జూరము, బెల్లం ముక్క, ఎండు ద్రాక్ష పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఈశాన్య మూలకి గుమ్మం ముందుకి రాగి కలసంని, లక్ష్మీ కలసాన్ని అమర్చేసుకొని పెట్టేసుకున్నాను. పసుపు కుంకాలు వేసుకోనండి. అమర్చేసుకున్న తర్వాత ఇంట్లో అమ్మవారికి నైవే అష్టోత్తరం నూట ఎనిమిది అష్టోత్తరాలతో పారిజాత పుష్పాలతో ఈరోజు అయితే పూజించుకున్నానండి. చాలా బాగా పూజ అయితే ఈరోజు అమ్మవారికి అయ్యిందండి. అలాగే మణిదీపవనాన్ని కూడా చదువుకుని ముప్పై రెండు పుష్పాలతో ఎర్ర పుష్పాలతో లక్ష్మీదేవికి కూడా పూజించేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయ్యాక అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అష్టోత్తరాలతో చదువుకుని పూజ అయితే ఈరోజు చాలా ప్రశాంతంగా మనసుకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే అమ్మవారిని అలా పారిజాత పుష్పాల్లోని ఎర్ర పుష్పాల్లో చూస్తుంటే చాలా కన్నుల పండగ, కన్నులు విందుగా ఉందండి. అసలు అలా చూడాలనిపిస్తూనే ఉందండి. అమ్మవారికి దిష్టి తగిలేసేటట్టు ఉందండి. పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. నా ఫ్రైడే పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఈరోజు మాత్రం చాలా చాలా ఎంతో ఆనందంగా ఉందండి. చాలా మనసుకు ప్రశాంతంగాన. ఇదైతే నా శుక్రవారం బ్లాగ్ అయితే ఇప్పటితో కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రైడే మార్నింగ్ పూజ బ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నా.